దండ పట్టుకున్న వాళ్ళు ఉండండి, దండ పట్టుకున్న వాళ్ళు బయటకండి, అందరూ బయటకండి, బయటకండి. దండ పట్టుకున్న బయటకండి, దండ దండ పట్టుకున్న వాళ్ళు బయట ఉండండి. అయిపోయాక అయిపోయాక ఇప్పుడు స్టార్ట్ చేశాక మిగతా వాళ్ళు బయటకు వెళ్ళాలి, మిగతా వాళ్ళు బయటకు వెళ్ళండి, అందరూ అందరూ బయటకు వెళ్ళండి.
జై శ్రీరామ్.
బయట అందరూ ముక్కు బయట ఉండండి. ఏంటి ఐదు వాళ్ళు ముక్కు బయట ఉండండి,
ముందు బయట ఉండాలి, వచ్చిన ఉంటారు.
వాళ్ళు బయట ఉండాలి.
నువ్వు వచ్చావా నిండా నూరేళ్ళు అందరు నోడాలని నువ్వే ఉన్నావు.
దండ చుట్టే వాళ్ళు మాత్రం లోపల, మిగతా వాళ్ళు బయటకు వెళ్ళొచ్చు. దండ ఒకసారి పట్టుకుని సరిపోతుంది ఎవరైనా.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
దండ చుట్టిన వాళ్ళు బయటికి వెళ్ళాలి, దండ చుట్టిన వాళ్ళు బయటికి వెళ్ళాలి. ఇక్కడ పని అయిపోయింది, దండ చుట్టిన వాళ్ళు బయటికి వెళ్ళాలి. ఇక్కడ ఎవరు ఉండకూడదు భక్తులు. దండ చుట్టుకోయినటువంటి వాళ్ళు బయటికి వెళ్ళారు. ముక్కు బయట ఉండాలి, ముక్కు బయట. తర్వాత ప్రదక్షిణ చేయాల్సి ఉండాలి, తర్వాత ప్రదక్షిణ చేయాలి, అందరూ బయటికి వెళ్ళాలి. విడిగా ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళాలి. ముక్కు బయట ఉండాలి, ముక్కు బయట. అందరూ కూడా ముక్కు బయట ఉండండి. దండ చుట్టూ వాళ్ళు అయిపోద్ది. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఓ రామ
ఏం కాదు, పైన అవే కాలిదిగా.
లోపల తాడేది.
ఏది ఏం కాదు, పైన ఇబ్బంది మనకి. ఇట్లాండి ఇట్లాండి.
రెడ్డి గారు అయిపోయింది, నెయ్యి ప్యాకెట్ ఇది.
అయిపోయి అయిపోయింది.
పైన వేస్తున్నా. కట్ చేయి, కట్ చేయి.
ఇలా ఇలా లాగండి, చేత్తో లాగండి, చేత్తో లాగండి, వచ్చేది.
కత్తిరి చేత్తోనే, చేత్తో. ఇదిగో.
ఈతో బుడు చాలే, మాకు బోల్ పెట్టినా సరిపోతుంది. పోతు పోతు.
చాలు చాలు.
ఏమండి, ఆ కట్టెల మీద బాగా వేయండి. కట్టెల మీద వేయండి. కట్టెల మీద మధ్య మధ్యలో
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ఒత్తుల మీద వేయండి, ఒత్తుల మీద వేయండి, ఒత్తుల మీద వేయండి.
కర్పూరం ఉందా? తెచ్చారా? అక్కడక్కడ పెట్టి అక్కడ అప్పుడు మొత్తం.
స్నానంతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ద్రవ్యాన్ని సమర్పించండి. అయ్యో మేము స్నానం చేయలేదు, రాలేకపోయామనేటువంటి ఆలోచన వద్దు. ప్రతి సమర్పిస్తే మీ ఇంటిల్లిపాది కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు, సకల సౌఖ్యాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా గ్రహ బాధలు పోతాయి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా నవధాన్యాలు సమర్పించండి. ముఖ్యంగా ఆడవాళ్ళు పసుపు, కుంకుమ, పుష్పాలు స్వామివారికి సమర్పించండి. సకల సౌభాగ్యాలు కలుగుతాయి.
హార్ట్ కర్పూరం బిళ్ళ ఉంది చూడు అక్కడ, హార్ట్ కర్పూరం.
చేసుకోండి. మీరు వేసేటువంటి ద్రవ్యాల వలన అగ్నిహోత్రుడు ఇంకా వృద్ధి పొందేటట్టుగా జాగ్రత్తగా వేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.